అందరినీ దేశంలో ఉండే అన్ని రాజకీయ పార్టీల యొక్క సహకారం తీసుకుని దేశంలో మొట్టమొదటిసారి ఈ ప్రభుత్వం పైన అవిశ్వాస తీర్మానం ఒక రాష్ట్రం కోసం పెట్టిన ఏకైక పార్టీ మన పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే ఆయన కోపం. ఏం చేయాలి? ఇవ్వాలి, ఇవ్వలేదు. ఇవ్వలేనప్పుడు అడిగే బాధ్యత మాకుంది. ఇది మా హక్కు, దయాదాక్షిణ్యాలు కాదు. అందుకే గట్టిగా అడిగాను. సమాధానం చెప్పకపోతే పోరాటానికి దిగాను. నాకు తెలుసు మన మీద కూడా ఒత్తిడి తెస్తాడని. అక్కడి నుంచే మీరు చూశారు మన ఎంపీల పైన IT దాడులు అన్నీ చేశాడు. ఈరోజు మాట్లాడుతున్నాడు, నాకేదో అధికారమే పరమావధిని, అధికారం కోసం నేను కాంగ్రెస్ వాళ్ళ కాళ్ళు పట్టుకున్నానని. ఇంకో పక్క తెలుగు వారి యొక్క ఆత్మగౌరవాన్ని NTR ను మళ్ళా వెన్నుపోటు పొడిచాను కూడా మాట్లాడుతున్నాడు ఈయన. NTR ని గురించి మాట్లాడే అర్హత Narendra Modi గారికి లేదని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. NTR చెప్పింది ఆత్మగౌరవం. ఎవరైనా సరే తెలుగు వాణ్ణి అవమానం చేసినా, ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా మాట్లాడినా ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆ రోజు ఎయిర్పోర్ట్లో అంజయ్యకు అన్యాయం జరిగితే, అవమానం జరిగితే అందులో నుంచి పుట్టిన పార్టీ ఈ Telugu Desam పార్టీ. ఎప్పుడూ మనం భయపడలేదు. ఢిల్లీకి అంతకంటే ఊడిగం ఎప్పుడూ చేయం, చెయ్యబోము. ఆంధ్రప్రదేశ్ నాకు హైకమాండ్ తప్ప మీకు భయపడే పరిస్థితి ఉండదని మరొకసారి హెచ్చరిస్తున్నా.